ఈరోజు మనము స్వీట్ కార్న్తో ఒక డిఫరెంట్ రెసిపీ చేసుకోబోతున్నాం. స్వీట్ కార్న్ అంటే నార్మల్గా ఉప్పు, కారం, నిమ్మకాయ ఇది రాసుకొని తింటాం కదా ఉడకపెట్టుకొని. అలా కాకుండా ఈసారి ఒక డిఫరెంట్గా దీంతో పొంగనాలు చేసుకుందాం. అది కూడా లైట్ ఆయిల్, ఒకటే డ్రాప్ ఆయిల్ యూస్ చేసుకొని చేసుకుందాం. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే like, share and subscribe. Let's go to the process. నేను ముదిరిన స్వీట్ కార్న్ని ఇలా ఉడకబెట్టుకొని గింజలు ఒలుచుకున్నానండి. ముదిరినవి చాలా బాగుంటుందండి ఈ రెసిపీకి, లేత వాటికన్నా. ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని కచ్చపిచ్చగా ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ మనము దాంట్లో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 tea spoon chaat masala, 1 tea spoon జీలకర్ర, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, మీరు తినే అంత సాల్ట్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు బియ్యం పిండి, 2 టీ స్పూన్స్ ఉప్మా రవ్వ క్రిస్పీనెస్ కోసం. దాంట్లో ఇప్పుడు ఒక మీడియం సైజు చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాస్త కొత్తిమీరాకు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేయండి. వాటర్ ఏం అవసరం లేకుండా మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం గట్టిగా ఉంటుందండి పిండి. ఇప్పుడు ఈ పిండిని మీరు 3 మెథడ్స్లో చేసుకోవచ్చండి. ఒకటి షాలో ఫ్రై, ఒకటి డీప్ ఫ్రై, లేకపోతే ఇప్పుడు నేను చేసుకున్న మెథడ్ ఒకటే డ్రాప్ ఆయిల్ వేసుకొని ఇట్లా పొంగనాలు ఇట్లా చిన్న కట్లెట్ లాగా చేసుకొని పొంగనాల్లాగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకోండి. మూత తీసి చూసుకోండి ఉడికిందా లేదా. ఉడకలేదండి, ఇంకొంచెం ఉడకాల్సింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉడికిపోయి ఉందండి. దీన్ని రివర్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి, మనకి ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారా ఎంత బాగుంది, చాలా సింపుల్ కదా. ఒకటే డ్రాప్ ఆయిల్ యూస్ చేసుకొని చేశాను. చూసారు కదా మీరు కూడా. ఇది చాలా లైట్ ఫుడ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. హెవీ కాకుండా చాలా బాగుంటుంది. ఎన్ని తిన్నా మనకు హెవీ కాకుండా చాలా లైట్గా ఉంటుంది మన పొట్టకి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. కొంచెం డీప్ ఫ్రై ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ స్నాక్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి అండి. ఈ పొంగనాలని మనము టమాటా కెచప్లోకైనా టమాటా పచ్చళ్ళలోకైనా అలా అద్దుకొని తింటే చాలా
బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.